Hi viewers, ఈరోజు మీకు ఒక health tip చెప్పాలనుకుంటున్నాం. మనకి బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, మనకి ఎక్కువగా వాటర్తోనే వాటితోనే ఆ మెడిసిన్స్ ఏమైనా వాడుతూ ఉంటారు. బట్ అదే టైంలో మనం ఇంట్లో ఉన్న చిన్న చిన్న చిట్కాలతో కొంచెం కొంచెం వాటిని కంట్రోల్ చేసుకోవడానికి మీకు పసకడుగు అనేది కొంతమందికి ఐడియా ఉండే ఉంటుంది. అలాగే ఇప్పుడు తెలియని వాళ్ళకు కూడా నేను చెప్పినప్పుడు కొంత అర్థమవుతుంది. పసకడుగు అంటే పసకడుగు అంటే ఇప్పుడు బియ్యం ఉన్నదనుకోండి, ఈ బియ్యాన్ని మనం అన్నం వండేటప్పుడు కడుగుతాం కదా, బాగా కడిగకూడదు, ఎందుకంటే అందులో ఉన్న పోషకాలు పోతాయి. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని జెంటిల్గా అంటే స్లోగా దానికి పై పైన మామూలుగా కడుక్కోవాలి. అంటే వీటిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి, వాటిని మనం కడిగి కడిగి పడేస్తే తర్వాత మనకు కావాల్సిన పోషకాలు అనేవి బాడీకి అందవు. అందుకు ఇప్పుడు ఫస్ట్ టైము ఫస్ట్ టైము కడిగాను, ఇప్పుడు రెండోసారి కడుగుతున్నాను కదా. ఇప్పుడు కడిగి ఇప్పుడు ఈ కడగ్గా వచ్చింది ఏదైతే ఉంటుందో దాన్ని పసకడుగు అంటారనమాట. ఈ పసకడుగు ఈ దీన్ని పసకడుగు అంటారు. అంటే ఈ పైన ఏదైతే ఉన్నదో మనం జెంటిల్గా ముందు కడిగాం, రెండోసారి ఇది కడిగేసరికి వచ్చే ఈ వాటర్ ఉంటుంది కదా, దీన్ని పసకడుగు అంటాం అనమాట. బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, నెలసరి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఆయుర్వేదంలో కూడా ఏదైనా వాడేటప్పుడు మా మందు వాడేటప్పుడు వాళ్ళకి కూడా సజెస్ట్ చేసేది పసకడుగుతో వేసుకోండి అమ్మా అంటారు ఆ డాక్టర్స్ కూడాను. సో పసకడుగు అంటే మీకు చూపిస్తున్నాను కదా, ఇది అంటే అది కంప్లీట్గా అది కడిగి వేసుకున్నాం కదా, అది మరి పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇందులోని పటిక బెల్లం, అంటే మన ఇంట్లోని పటిక పంచదార ఉంటుంది కదా, పటిక బెల్లం ఉంటుంది కదా, ఈ పటిక బెల్లాన్ని నేను పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడి చేసి పెట్టుకున్నది పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి చేసి పెట్టుకుంది మనం ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, లేకపోతే కొంచెం సరిపోయినంత వేసుకొని దీన్ని బీపీ పేషెంట్లకు కానీ, లేకపోతే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, అంటే నెలసరి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ తాగితే వాళ్ళకి ఈ health tip ఇది చాలా పని చేస్తుంది, చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కనుక ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.